సిద్ధం పేరుతో నడుపుతున్నటువంటి బహిరంగ సభలైనా, డబ్బులు పడని బట్టలు నొక్కే ప్రోగ్రాం అయినా, చివరికి అసలు రాజకీయాలతో సంబంధం లేని ప్రైవేటు కార్యక్రమం అయినా, పిల్లల దగ్గర నడిపేటువంటి ప్రోగ్రామ్స్ అయినా జగన్మోహన్ రెడ్డి స్పీచ్ అంతా ఒకటే. చంద్రబాబు పేరు చెప్తే ఒక పథకం గుర్తురాదు, చంద్రబాబు 14 ఏళ్ళు సీఎంగా ఏమీ చేయలేదు అంటూ చంద్రబాబు జపం చేస్తారు. తర్వాత పవన్ కళ్యాణ్ మీద పడతారు, ఆ తర్వాత మీడియా మీద పడతారు. చివరికి రాప్తాడులో దాదాపు 100 కోట్ల వరకు ఖర్చు పెట్టి గుంటూరు జిల్లా నుంచి కూడా 3000 బస్సుల్లో జనాన్ని తరలించి ఏర్పాటు చేసినటువంటి సభలో కూడా అదే స్పీచ్. తాను బటన్లు నొక్కనని చెప్తారు తప్ప మద్య నిషేధం దగ్గర నుంచి పోలవరం వరకు తనకి చేతకానితనం గురించి ప్రజల్లో ఉన్న సందేహాల గురించి ఒక్క మాట చెప్పరు. ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో ఎందుకు అమలు చేయలేకపోయారో చెప్పరు. కానీ ఎదుటి వాళ్ళ మీద మాత్రం మాట్లాడడానికి తన సమయం అంతా కేటాయిస్తారు. చొక్కాలు మడత పెట్టాలంటూ గత సభలో జగన్ అంటే కుర్చీ పెడతామని చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు కుర్చీ మడత పెట్టాలని జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుకొచ్చారు. జగన్ రెడ్డికే కుర్చీ ఉందనే సంగతి మర్చిపోయారు. రాప్తాడు సభ 3 సార్లు వాయిదా పడింది. చివరికి 2 లక్షల మందితో సభ నిర్వహించి 10 లక్షల మంది వచ్చారని ప్రచారం చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. 3000 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారు. వాటికి డబ్బులు ఇచ్చారా లేదా అనేది ఎవరికీ తెలియదు. చివరికి గుంటూరు నుంచి కూడా బస్సుల్లో జనాలు తరలించారంటే పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. వచ్చే ఏడాదిలోపు కొత్తదనం ఉండడం లేదు. పైగా ఒక్క ట్విస్ట్ కూడా ఇచ్చారు. చీకటి సమయంలో ఎవరైనా సభ్యుల్ని సెల్ ఫోన్లు వేసి మద్దతు తెలపాలంటారు. సెల్ ఫోన్ లైట్లు వేసినా తెలియని చిక్కటి వెలుతురు జగన్మోహన్ రెడ్డి అదే విజ్ఞప్తి చేసి అందరూ ముఖాలను చూసుకునేలా చేశారు.